14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 14 సంవత్సరాలు ప్రతిపక్ష నేత అయినటువంటి నారా chandrababu నాయుడు గారు, ఒక తండ్రి వయసున్నటువంటి 4 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా chandrababu నాయుడు గారిని, ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా chandrababu నాయుడు గారిని ఈ ఆంబోతు రాంబాబు, గంగిరెద్దు రాంబాబు, ఒక పంది రాంబాబు, ఒక గాడిద రాంబాబు, ఒక యదవ రాంబాబు ఈ రోజు నారా chandrababu నాయుడు గారిని పిచ్చి పిచ్చి మాటలు, వ్యక్తిగత దూషణలు, వాళ్ళ అమ్మగారితో సహా అమ్మ నా బూతులు తిట్టిన పరిస్థితి. ఏం చూసుకొని రెచ్చిపోతా ఉన్నారని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. అసలు ఏంటి మీకు అంత అహంకారం, ఏంటా బలుపు అని అడుగుతా ఉన్నాను. గత 5 సంవత్సరాల్లో మీరు కన్ను మిన్ను తెలియకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకున్నారు కదా, అది తిని మీరు బలిసి కొట్టుకుంటా ఉన్నారని అడుగుతా ఉన్నాను. బలిసిన మాటలు మాట్లాడుతా ఉన్నారు. నీలాంటి వాడికి తగిన శిక్ష పడి, తగిన బుద్ధి, తగిన శాస్త్రి జరిగితే గాని ప్రతి ఒక్క నా కొడుకు నోర్లు మూతపడతాయని తెలియజేస్తున్నాను. ఏంటి మీ అహంకారం, ఏంటి మీ బలుపు అని అడుగుతా ఉన్నాను. మీరు ఎందుకంత రెచ్చిపోతా ఉన్నారు? పెద్ద ఆయన అనే గౌరవం లేదు. భూమి పుట్టక ముందు పుట్టావు, పంది పుట్టింది నువ్వు పుట్టావు, అడవిలో జంతువులు పుట్టాయి నువ్వు పుట్టావు. ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు బతుకుతా ఉన్నారా మీరందరు? మీలాంటి వాళ్ళని అడుగుతా ఉన్నాను ఈ రోజు. మిమ్మల్ని రా అన్నాం కాదు కదా, ఇంకా ఎన్ని బూతులు తిట్టినా కూడా తప్పులేదు. కానీ మా సభ్యత సంస్కారం అది కాదు. మా బాబు గారు, మా నారా లోకేష్ గారు మాకు అది నేర్పించలేదు. కాబట్టి మేము చాలా గౌరవంగా మాట్లాడుతున్నాం ఈ నిమిషానికి కూడా. ఆ గౌరవాన్ని పోగొట్టుకుంటే, మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి కూతలు కూస్తే, మా నారా chandrababu నాయుడు గారు చెప్పిన, మా నారా లోకేష్ గారు వద్దన్న మేము మిమ్మల్ని నామరూపాలు కొన్ని చేస్తాం, గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడో, నీ కొంప ఎక్కడో ఉండి నువ్వు బతికిపోయావు. ఇదే నా సెంట్రల్ నియోజకవర్గం, మా బోండా ఉమామహేశ్వరరావు గారి నియోజకవర్గంలో నీ కొంప ఉండుంటే నా కొడక నిన్ను పైనుంచి ఈడ్చుకొచ్చే వాళ్ళం. ఎంతమంది పోలీసులు ఆపినా ఆపేవాళ్ళం కాదు. ఇక్కడ మా మహిళా శక్తి అంత ధైర్యంగా పనిచేస్తుంది. బోండా ఉమా గారి ఆధ్వర్యంలో మహిళలు అంతమంది ఉన్నారు. అంత ధైర్యంగా బోండా ఉమా గారు అండ చూసుకొని ఈ రోజు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గత 5 సంవత్సరాలు మేము చేసిన పనులు అన్నీ ఇన్ని కాదు. నువ్వు ఒక లెక్క మాకు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నీ జగన్మోహన్ రెడ్డి ఉచ్చబోపించాం మేము మా సెంట్రల్ నియోజకవర్గం నుంచి. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం. మీరు తప్పు చేశారు, నిన్ను పై నుంచి మెట్ల మీద నుంచి 2 కాళ్ళు పట్టుకుని ఈడ్చుకొచ్చే వాళ్ళం. రోడ్డు మీద ఒక కాలు ఒక చేయి తిప్పేసేవాడు నా కొడక, గుర్తుపెట్టుకో. నువ్వు రాజకీయాలకు కూడా పనికి రాకుండా చేసేవాళ్ళం, కానీ నువ్వు ఎక్కడో ఉండి బతికిపోయావు. కాబట్టి నిన్ను జగన్మోహన్ రెడ్డి మాట్లాడిస్తా ఉన్నాడో, నీ తురుంతుత్తుగాలు మాట్లాడిస్తా ఉన్నారో నాకైతే తెలియదు. ఎవడు మాట్లాడిచ్చినా, నువ్వు ఎన్ని మాట్లాడినా రాజు రాజే.
ఎక్కడున్నా నారా chandrababu నాయుడు గారు రాజే. మీ పంది మాటలకి, మీ కారు కూతలకి, మీ పంది కూతలకి ఎవ్వరూ ఇక్కడ వినడానికి సిద్ధంగా లేరు, చూడడానికి అంతకన్నా సిద్ధంగా లేరు. మీరు బాబు గారిని తిడితే బాబు గారి క్రేజ్ పెరుగుతుంది రా చెత్త నా కొడుకులారా, గుర్తుపెట్టుకోండి మీరు. కాబట్టి మీరు పద్ధతిగా గౌరవంగా మాట్లాడాలని హెచ్చరిస్తా ఉన్నాను. పద్ధతి గౌరవాన్ని కోల్పోతే మేమంటే ఏంటో చూపిస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాను.
బాబు మాట్లాడినటువంటి ప్రతి ఒక్క మాట మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిచ్చాడు అనేటువంటి విషయం బహిర్గతమైంది. నాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అంబటి రాంబాబు నాడు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వికృత చేష్టలు ప్రజలను అవమానించేటువంటి విధంగా ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా chandrababu నాయుడు గారిని తల్లిని, తండ్రిని, చెల్లిని, ఆడపడుచుల్ని విమర్శించే పచ్చి బుద్ధులతో మాట్లాడిన ప్రతి మాటకి కూడా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి దీంతో సంబంధం లేకపోతే తక్షణమే అంబటి రాంబాబుని వైసీపీ ప్రభుత్వం నుంచి బహిష్కరించాలా? రెండోది, రాబోయేటువంటి రోజుల్లో అతను ఏ స్థానం నుంచి కూడా పోటీ చేయడానికి అనర్హుడని చెప్పి ప్రకటన చేయాలా? ఇదే నేపథ్యంలో రాజ్యాంగం కల్పించినటువంటి రాజ్యాంగ నిబంధనల ప్రకారం న్యాయస్థానాలు ఖచ్చితంగా అతని మీద ఇప్పటికే కేసులు పెట్టుండే మంచి సెక్షన్లు పెట్టి అతను శిక్ష పడేటువంటి విధంగా భవిష్యత్తులో రాజకీయ చైతన్యం కలిగినటువంటి 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన నారా chandrababu నాయుడు గారిని ఏ రకంగా విమర్శించారంటే మిగతా వాళ్ళని ఏ రకంగా అతని ప్రవర్తనతో ఇచ్చేశాడనేది కూడా మనందరికీ అర్థమవుతుంది. గతంలోనే అరగంట గంట దగ్గర నుంచి అనేక అవినీతి కార్యక్రమాల్లో ఉన్నటువంటి సంబరాల రాంబాబు గురించి మనం అంబటి రాంబాబు గురించి పూర్తి అన్ని విషయాలు ఉన్నాం. తక్షణమే క్షమాపణ చెప్పాలా? జరిగిన దానికి బాధ్యత వైసీపీ పార్టీనే వహించాలా? జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలా? చెప్పేంతవరకు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమేశ్వరరావు గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నాం.
అండి.
ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలి. బడుగు బలహీన వర్గాల నారా chandrababu నాయుడు గారికి క్షమాపణ చెప్పాలి. శిక్షించాలి, శిక్షించాలి.
జరగండమ్మా మీరే.
Down గాడిద రాంబాబు, డౌన్ గాడిద రాంబాబు, down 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 గాడిద రాంబాబు, డౌన్ గాడిద రాంబాబు, డౌన్ గాడిద రాంబాబు, డౌన్ గాడిద రాంబాబు.
Walking down down Rambabu walking అంట. Down down Rambabu Rambabu down down Rambabu Rambabu.
మీరు అడ్డం వస్తారు గాడిదకి.
కొంచెం వెనకరండి అన్న, వెనకరండి. గాడిద కనపట్ల.